Please do subscribe to Prajabheri News Channel.
నా పేరు హైమావతి. నేను గత నలభై సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్గా చేసి జూలై ఇరవై నాలుగో సంవత్సరంలో మేము రిటైర్డ్ అయ్యాము. మాతో పాటు మా తోటి మిత్రులు కూడా నిజామాబాద్ అర్బన్లో ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా వరకు రిటైర్డ్ అయ్యారు. కానీ ఇప్పటి వరకు మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కానీ, మేము సేవ చేసిన ఈవెంట్ డబ్బులు కానీ మాకు ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. మాకు గవర్నమెంట్ నుంచి వస్తా ఇస్తామన్న డబ్బులు కానీ పెన్షన్ కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి అందలేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి మా వచ్చే బెనిఫిట్స్ తొందరగా అందించి, రిటైర్మెంట్ డబ్బులు అంది అందించి ఆదుకోవాలని కోరుచున్నాను. లేని ప్ర లేని పక్షంలో మేము దేనికైనా గొ ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నాము.
నిజామాబాద్ జిల్లాలో అంగన్వాడీ టీచర్లు రిటైర్మెంట్ అయ్యి ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంతో అనేక సార్లు ధర్నాలు, దీక్షలు, రాస్తారోకోలు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వినతి పత్రాలు ఇచ్చారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే ఉందో ఈ రోజటి వరకు రెండు సంవత్సరాలు పూర్తి చేసిన ప్రభుత్వం మాత్రం వాళ్ళకు చెల్లించట్లేదు. ప్రజలకు ముప్పై నలభై సంవత్సరాలు సర్వీస్ చేశారు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు. గవర్నమెంట్కి కూడా అనేక రకాలుగా పథకాలలో కావచ్చు, గవర్నమెంట్ ఏదైతే ప్రజల కోసం పథకాలు ఇచ్చిన దాంట్లో ఇవాళ సర్వేల పేర్లతోటి అనేక రకాలుగా పని చేయించుకున్నారు. ఇవాళ చివరి దశలో ప్రభుత్వం సహకరించే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందింది. అనేక సార్లు అంగన్వాడీ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తే ఇగో ఇస్తున్నాం, అగో ఇస్తున్నాం, ఇగో ఇస్తున్నాం అని చెప్పారు తప్ప వచ్చే పింఛన్ కూడా రావట్లేదు. రెండవ వైపు నుంచి బెనిఫిట్స్ కూడా ఈ రోజటి వరకు ఇవ్వట్లేదు. ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుంటే మాత్రం పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఇవాళ ప్రజలకు అనేక రకాలుగా సర్వేలు చేశారు, అనేక రకాలుగా సేవలు కూడా చేశారు. ప్రభుత్వం ఇచ్చిన పథకాలకు ప్రజల వరకు క్షేత్రస్థాయి వరకు ఇవి ఇవాళ తీసుకొని పోవడం జరిగింది. ఇవాళ చివరి ఏదైతే ఇవాళ పూర్తి అరవై ఐదు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అన్న తర్వాత అనేక మంది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఇవాళ రోడ్డు మీద పడ్డారు. వచ్చే భృతి లేదు, పెన్షన్ లేదు, ఏదైతే జీతం లేదు. తిండి పెట్టడానికి కూడా అనేక కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ తిండి కోసం కూడా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే ఇవాళ ఈ చర్య తీసుకున్నదో సరైంది కాదు. తీసుకున్నప్పటికీ ఏదైతే హామీ ఇచ్చిందో హామీ అన్న నిలబెట్టాలి అనేది సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలి అనేది, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు, పెన్షన్ సౌకర్యం కల్పించాలి అనేది సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం దీని మీద ఈ నెల చివరి వరకు, జనవరి ఫస్ట్ వరకు ఒకవేళ అమలు చేయకుంటే ఏదైతే రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్లతోటి, ఆయాలతోటి పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాను.